హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు షేక్ మొహమ్మద్ ఫయాజ్. భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI రాష్ట్ర సమితి సభ్యునిగా, ఆల్ ఇండియా తన్జీమే ఇన్సాఫ్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఒక విషయానికి సంబంధించినటువంటి అంశం మీతో పంచుకుందామని ఈ వీడియోని చేయడం మొదలు పెడుతున్నాను. ముందుగా నేను ప్రపంచ పెద్దన్ననని, ప్రపంచ పోలీసునని, ఈ భూమి మీద అగ్రరాజ్యం మాదే అని విర్రవీగినటువంటి దేశం, ఆ దేశానికి నేను తప్పించి ఇంకెవరు ఆల్టర్నేట్ లీడరే లేడని, ఈ మొత్తం ప్రపంచానికి నాకు మించిన వ్యక్తి ఎవరు లేరని రోజు తనకు తానే డబ్బా కొట్టుకున్నటువంటి అమెరికా అధ్యక్షుడు మిస్టర్ డొనాల్డ్ ట్రంప్ గారు ఈరోజు ఆ దేశంలోని ఒక చిన్న సిటీకి మేయర్ అభ్యర్థిగా గెలవడానికి అర్హత సాధించినటువంటి ఒక కమ్యూనిస్టు నాయకుడిని కాదు కాదు కమ్యూనిస్టు భావజాలం కలిగిన నాయకుడిని చూసి భయపడుతున్నాడు. ఈ సమాజానికి, మా దేశానికి కమ్యూనిస్టులు వస్తున్నారు, నా దేశం ఏమైపోతుందో, నేను కాపాడుకోలేనన్నటువంటి అభద్రతను వ్యక్తపరుస్తున్నారు. అసలు కథ ఏందంటారా? అమెరికా దేశంలోని న్యూయార్క్ నగరంలో మేయర్ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ఆ దేశానికి, మన దేశానికి చెందినటువంటి ఒక ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి లెఫ్ట్ ఓరియంటెడ్ భావాలు, వామపక్ష భావజాలం కలిగినటువంటి జోహ్రాన్ మందానీ అనేటువంటి ఒక యువకుడు న్యూయార్క్ మేయర్ అభ్యర్థిగా, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా అఫీషియల్గా ఎన్నిక కావడం జరిగింది. ఈ ఎన్నిక న్యూయార్క్ ప్రజలందరూ కూడా పెద్ద పండుగలాగా చేసుకుని ఒక ప్రపంచానికి, నేడు ప్రపంచమంతా కూడా కమ్యూనిజం అని, ముస్లిమ్స్ అని, తీవ్రవాదులని రకరకాలుగా విడిపోతున్నటువంటి ఈ తరుణంలో ఒక అమెరికా లాంటి దేశంలో, న్యూయార్క్ లాంటి చారిత్రాత్మకమైనటువంటి నగరంలో ఒక కమ్యూనిస్టు భావజాలం కలిగిన వ్యక్తిని, ఒక ఏ డెమోక్రటిక్ అభ్యర్థిని అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తీవ్రంగా తిరస్కరించినటువంటి ఆ దేశ ప్రజలు, న్యూయార్క్ ప్రజలు తిరిగి డెమోక్రటిక్ అభ్యర్థి అయినటువంటి మందాని సంబంధించినటువంటి అభ్యర్థిత్వాన్ని ఎంతగా బలపరిచి అదే పార్టీకి చెందినటువంటి ఇంకో అభ్యర్థిని కోట్లాది కోటి రూపాయలు ఉన్నటువంటి వారిని కూడా ఓడగొట్టి ఈయనని గెలిపించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అయితే ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు లాగానే నాకు తప్పించి ఇంకెవరు వార్తల్లో ఉండకూడదని, నేను తప్ప ప్రజల నోట్లో ఎప్పుడు మరో రాజకీయ నాయకుడు పేరు వినపడకూడదన్నటువంటి ఒక విచిత్ర స్వభావం కలిగినటువంటి వ్యక్తి సహజంగానే జోహ్రాన్ మందాని గారు ఈ ఎన్నికల అభ్యర్థిగా అర్హత సాధించగానే ట్వీట్ వేదికగా ఆ ఎక్స్లో ఆయన ఇష్టానుసారంగా ఆయనకు ఉన్నటువంటి నోటి దూల ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆయన మాట్లాడుతూ అంటాడు, డొనాల్డ్ ట్రంప్ గారు మందాని గారి గురించి ఆయన అంటాడు, ఈ భారతదేశం దానికి చెందినటువంటి ఒక ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, కమ్యూనిస్టు పూర్తి స్థాయి పిచ్చి ఎక్కిన వ్యక్తి నేడు ఆ డెమోక్రట్ల మతంతా పోయింది, ఆయనను తీసుకొచ్చి న్యూయార్క్ సంబంధించినటువంటి మేయర్ అభ్యర్థిగా ఆయనని ఎన్నిక చేశారు, ఇది చాలా ప్రమాదకరం, మా దేశమే నాశనం అయిపోతుందని ఆయన ఈ రకమైనటువంటి ఒక అభద్రత, ఒక స్థాయికి అసలు స్థాయే లేనటువంటి ప్రకటనలు డొనాల్డ్ ట్రంప్ గారు చేస్తున్నారు. ఒకటే మాట చెప్పదలుచుకున్నాం, మిస్టర్ డొనాల్డ్ ట్రంప్, నీకు కమ్యూనిజాన్ని చూస్తే ఎందుకంత గుండెలు దడిపోతుందో అర్థం కావడం లేదు. కమ్యూనిస్టు పార్టీలు ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా శాంతిని, అభివృద్ధిని, సమానత్వాన్ని కోరుకుంటాయి తప్ప నీలాగా విద్వేషాలను, విధ్వంసాలను, యుద్ధాలను, రక్తపాతాన్ని కోరుకోవనటువంటి ఒక గొప్ప నిజాన్ని నీ నీ మైండ్లో ఎక్కించుకోమని డొనాల్డ్ ట్రంప్కి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు విచిత్రం ఏమిటంటే అమెరికాలో ఎక్కడో ఎన్నికలు జరిగితే అక్కడ ఒక దేశంలో ఒక రాష్ట్రాన్ని ఒక ఒక సిటీ న్యూయార్క్ సిటీకి ఎన్నికలు జరిగితే ఆ దేశ అధ్యక్షుడు ప్రపంచాన్ని ప్రభావితం చేయగలిగినటువంటి పర్సనాలిటీ ఆ డొనాల్డ్ ట్రంప్ లాంటి వాడు స్పందిస్తే ఇక్కడ మనం ఎందుకు వీడియోలు చేసుకుంటున్నామని కొంతమందికి సందేహం రావచ్చు. దీనికి ఒక కారణం ఉంది. గత మూడు రోజులుగా ఎప్పుడైతే జోహరాన్ మందాని గారు ఈ మొత్తం అయితే ఆ అభ్యర్థిత్వాన్ని సక్సెస్గా సాధించి విజయం సాధించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ దేశంలో మతం, కులం, ప్రాంతం అనేటువంటి ఆ విష బీజాలను తమ మెదడులో పెట్టుకొని నిత్యం వాటిలోనే అసలు ఎదుటివాడిని ఎప్పుడు హేట్ చేస్తూ, హేట్ స్పీచ్లు, హేట్ థింగ్స్ చేస్తూ బతికేస్తున్నటువంటి ఆ కొంతమంది అంధభక్తులు, మూర్ఖులు మొన్నటి నుంచి నిన్నటి నుంచి చాలా దీన్ని ట్రోల్ చేయడం, ఆయన ఆయన సాధించినటువంటి విజయానికి గల కారణాలపై ఆ విశ్లేషణ చేయకుండా, దానిపై స్టడీ చేయకుండా, ఆయన పేరులో ఉన్న కులాన్ని, మతాన్ని, ఆయన మైండ్లో ఉన్నటువంటి భావజాలాన్ని పట్టుకొని ఇదంతా కూడా ఇది చాలా ప్రమాదం అమెరికా, కానీ ఇక్కడ వీళ్ళంతా కూడా గాబర పడిపోయినటువంటి పరిస్థితి మనకు కనబడుతోంది. ఎప్పుడులాగే భారతీయ జనతా పార్టీ గ్లామర్ హీరోనిగా పార్లమెంట్ మెంబర్గా ఉన్నటువంటి కంగనా రనౌత్ గారు మాట్లాడుతూ అసలు ఈ మందాని గారు మన భారతదేశ మూలాలు ఉన్న వ్యక్తి కన్నా పాకిస్తాన్ మూలాలు ఉన్న వ్యక్తిగా ఎక్కువ కనబడుతున్నారని ఒక పనికిమాలిన ప్రకటన ఆమె చేయడం జరుగుతుంది. భారతదేశ పంజాబ్ రాష్ట్రానికి చెందినటువంటి వారి అమ్మ మదర్ గారు మన బాలీవుడ్లో అనేక సినిమాలను నిర్మించారు, నటించారు. గొప్ప పద్మశ్రీ అవార్డు కూడా ఆ భారతదేశ ప్రభుత్వం నుంచి తీసుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి వారి అమ్మగారు. అలాగే ఆ మందాని గారి ఫాదర్ గారు గుజరాత్ రాష్ట్రం, ఏ గుజరాత్ అయితే తమ నెత్తి మీద పెట్టుకొని ఈ బా అంధభక్తులంతా మోస్తారో ఆ గుజరాత్ రాష్ట్రానికి చెందినటువంటి మహమూద్ మందాని అనేటువంటి వ్యక్తి ఆ యుగాండాలో వెళ్ళి చదువుకొని ప్రస్తుతం ఆ కొలంబియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. సో ఎటు చూసినా తండ్రి గారి తరపు నుంచి అయినా తల్లి గారి తరపు నుంచి అయినా అద్భుతమైనటువంటి భారత మూలాలు కలిగి ఆ బ్రహ్మాండమైనటువంటి హిందీ, ఉర్దూ, బెంగాలీ భాషల్లో అరంగలంగా మాట్లాడి ఆయన చేస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఈ ఎన్నికల ప్రక్రియ అంతా కూడా ప్రపంచమంతా కూడా ఆకర్షిస్తుంటే ఆ మన వాళ్లకు మాత్రం ఆయన సాధించిన విజయం పట్ల హర్షించడం పోయి ఆయన పేరులో ఉన్నటువంటి మతం, కులం కనబడుతున్నటువంటి తీరుని వీళ్ళకు డైజెషన్ కాక ఆయన ఏదైతే డొనాల్డ్ ట్రంప్ ఆయన ఒక కమ్యూనిస్ట్ అని చెప్పాడో అప్పటి నుంచి అయితే వీళ్ళు మరింత చిర్రెక్కి ఆ విస్తంసరంగా మాట్లాడడం జరుగుతుంది. ఈరోజు నేను కేవలం డొనాల్డ్ ట్రంప్ అన్నారనో కంగనా రనావత్ గారు చెప్పారనో మాత్రమే ఈ వీడియోని చేయడం లేదు మిత్రులారా. కాస్త హెల్తీగా మీరు కూడా ఈ రెండు నిమిషాలు ఈ విషయాన్ని గమనించాలి. విషయం ఏమిటంటే, మీరు న్యూయార్క్ సిటీని తీసుకుంటే న్యూయార్క్ సిటీ చాలా డిఫరెంట్ కల్చర్ ఉన్నటువంటి సిటీ. న్యూయార్క్ సిటీలో మొత్తం ఎనభై మూడు లక్షల మంది ప్రజలు ఉంటే ఆ ఎనిమిది వందల భాషలు మాట్లాడేటువంటి ఆ ప్రజలు అక్కడ స్థానికంగా స్థిరపడి ఉన్నారు. ఎనిమిది వందల భాషలు మిత్రులారా, ఇదేం మామూలు విషయం కాదు. మన బొంబాయి నగరంలో రెండో భాష మాట్లాడితే తన్ని తరిమేస్తుంటారు. ఇలాంటి అనేక ఆ ఈ పైక్షేప ఆనందాలు పొందేటటువంటి ఆ మూర్ఖులను మనంతో చూస్తుంటాం. కానీ న్యూయార్క్ సిటీలో ఎనిమిది వందల భాషలు మాట్లాడతారు. ఇంకో విచిత్రం ఏమిటంటే అసలు న్యూయార్క్లో ఉన్న ఎనభై మూడు లక్షల అక్కడి పౌరుల్లో ఇరవై ఐదు లక్షల మందికి ఇంగ్లీష్, అమెరికా ప్రథమ భాష అయినటువంటి ఇంగ్లీషే మాట్లాడడం రాదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ హిందీ మాట్లాడతారు, బెంగాలీ మాట్లాడతారు, గుజరాతీ మాట్లాడతారు, ఉర్దూ మాట్లాడతారు, తర్వాత చైనీస్ మాట్లాడతారు, ఆ చాలా దేశాలు జపానీస్ మాట్లాడతారు. చాలా దేశాలకు చెందినటువంటి వాళ్ళు ఆ ఆ దేశంలో స్థిరపడి ఉన్నారు. సో ఇలాంటి డిఫరెంట్ ఉన్నటువంటి దేశంలో ఆయన తీసుకున్నటువంటి ఎన్నికల ఎజెండా, ఆయన ప్రజలకు ఇస్తున్నటువంటి హామీలు అమెరికా చరిత్రలో ఎప్పుడు కూడా ఆ దేశ అధ్యక్షులుగా పోటీ చేసినటువంటి మహామహా నాయకులు సైతం చేయనటువంటి ప్రయోగాలు చేస్తూ సామాన్య ప్రజలకు సైతం ఆయన చేరువైపోయి ఒక మామూలు మనిషిలాగా మారిపోయి ఆయన చేస్తున్నటువంటి ప్రచారం అక్కడ కూడా ఫ్రీ బస్సు, లేకపోతే రేషన్ విషయంలో కానీ, లేకుంటే అద్దె ఇంట్ల రెంట్లు తగ్గించడాలు కానీ, పక్కా గృహాలు లాని కానీ, మొత్తం భారతదేశంలో ఎలాంటి రాజకీయం నడుస్తుందో అలాంటి రాజకీయమే. ఏ అమెరికా అయితే భారతదేశం కన్నా వెయ్యి రెట్లు పైన ఉంటుంది రాజకీయంగా, ఆర్థికంగా, టెక్నాలజీగా అని చెప్పుకుంటుందో, అలాంటి దేశంలో అంత పెద్ద నగరాల్లో మేయర్ ఎన్నికల్లో భారతదేశంలో అమలయ్యేటువంటి రాజకీయ విధానాన్ని తీసుకెళ్లి అక్కడ ప్రజెంట్ చేస్తున్నటువంటి ఒక భారతీయ మూలాలు కలిగినటువంటి మన భారత బిడ్డని అక్కడ విజయం సాధిస్తుంటే గర్వించాల్సింది పోయి ఆయన మైండ్లో ఉన్న సైద్ధాంతిక ఆలోచన పట్ల వీళ్ళకు ఉన్నటువంటి వ్యతిరేకతను, ఆయన పేరులో ఉన్న కులమో మతమో దాన్ని చూసి ద్వేషిస్తూ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ పనికి మాలిన చర్యలు ఏవైతే ఉన్నాయో మన భారతీయులందరూ కూడా తీవ్రంగా ఖండించాలి. ఈ జోహ్రాన్ మందాని గారు ఖచ్చితంగా డెమోక్రటిక్ అభ్యర్థిగా వారు న్యూయార్క్ మేయర్గా నవంబర్లో జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకంటే ఆ నగరంలో అత్యధిక శాతం డెమోక్రటిక్స్ ఉంటారు. అసలు రిపబ్లిక్ డెమోక్రటిక్ మధ్య జరిగే పోటీ పోటీ కాదు, అసలు డెమోక్రట్ల మధ్యలోనే ఆ అభ్యర్థి ఎవరనేది దానిపైన పోటీ జరుగుతుంది. ఆ పోటీలో ఆయన చాలా మందిని అధిగమించి నిన్న విజయం సాధించడం జరిగింది. అదే న్యూయార్క్కి గవర్నర్గా పనిచేసినటువంటి ఇరవై ఐదు మిలియన్ డాలర్స్ ఖర్చు చేసినా కూడా ఆయనని చిత్తు చిత్తుగా ఓడించి అక్కడున్న ప్రజల అభిమానాలని గెలుచుకున్నటువంటి వ్యక్తి. ఆయన కులాన్ని మతాన్ని చూసి నేను ఈ వీడియో చేయడం లేదు. ఆయన వయసు, ఆ వయసులో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ కొత్తదనపు రాజకీయ ఆలోచన విధానం అనేది నన్ను ఎంతగానో ఇంప్రెస్ చేసింది. కాబట్టి మనం కులం, మతం, ప్రాంతం అనేటువంటి లేకపోతే ఐడియాలజీ ఈ మాయలో పడిపోకుండా ఒక కొత్త తరం నాయకత్వం అమెరికా లాంటి దేశంలో ఒక మేయర్గా గెలిచి డెమోక్రటులంతా కూడా విఫలమయ్యారు, అవినీతి ఇంకో తరం మొత్తం విఫలమయ్యారని చెప్తున్న కాలంలో ఒక కొత్త ధృవతారగా అమెరికాలో న్యూయార్క్ మేయర్ అభ్యర్థిగా ఇతను రావడం అనేది హర్షించదగ్గ విషయం. ప్రపంచవ్యాప్తంగా యువకులంతా కూడా రాజకీయాలకి రావాలని చెప్పడానికి ఇది గొప్ప ఉదాహరణగా మిగిలిపోతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ నవంబర్లో జరిగేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ జోహ్రాన్ మందాని గారు విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ, తద్వారా అమెరికా రాజకీయ విధానాల్లో ఆ లేదా అమెరికా చుట్టూ పై డిపెండ్ అయ్యి రాజకీయాలు చేస్తున్నటువంటి ప్రపంచంలో ఉన్న అనేక దేశాల్లో, ముఖ్యంగా మన దేశంలో వీటన్నిటిపైన దాని ప్రభావం ఉండాలని ఆశిస్తూ ఇవన్నీ కూడా మంచిగా జరగాలని కోరుకుంటూ, ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు. తనని ఒక భారతీయ మూలాలున్న వారి మదర్ ఇక్కడే పుట్టారు, వారి తండ్రి గారి మూలాలు ఇక్కడే మన గుజరాత్లో ఉన్నాయి కాబట్టి వీటిని నెగిటివ్ యాంగిల్లో చూడడం మానేసి పాజిటివ్గా ఆలోచించమని ఈ అంధభక్తులందరికీ కోరుకుంటూ, పనికిరాని అంశాలన్నీ కూడా రోజులు తరబడి చర్చించే మన ఈ గోధి మీడియా, ఈ బూర్జువా మీడియా ఎందుకో అమెరికాలో అంత పెద్ద విజయాలు సాధిస్తున్నటువంటి ఈ భారత మూలాలు కలిగినటువంటి యువకుడి పట్ల చిత్తశుద్ధి టైం లైన్లు పెట్టలేకపోతున్నారు. ఆ వైపు కూడా ఆలోచించాలని మేధావులందరూ, రాజకీయ నాయకులందరూ, తత్వవేత్తలందరూ ఈ అంశం పైన పెద్ద ఎత్తుగా చర్చించాలని, భారతదేశంలో కూడా ఇట్లాంటి ఐడియాలజీ కలిగినటువంటి ఒక కొత్త తరపు నాయకత్వం పుట్టుకు రావాలని మేమందరం కూడా కోరుకుంటూ, కమ్యూనిస్టు పార్టీ సిపిఐ భారతదేశ కమ్యూనిస్టు పార్టీ తరఫున అమెరికాలో న్యూయార్క్లో పోటీ చేస్తున్నటువంటి ఆ నవ యువకునికి కృతజ్ఞతలు, ఆల్ the best తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much.